మిత్రుల సహాయ సహకారాలతో 5-6 వేలు దాకా తగలేసి ఎలక్షన్లలో నెగ్గాడు శేఖరం. మిత్రులు తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ అభినందనలు తెలిపారు. ఇహ గోవిందరావు కామాక్షమ్మలకు పట్టపగ్గాలే లేవు. అందలమెక్కి కూర్చున్నారు. తమ కొడుకు ప్రెసిడెంటు, తమకు ఎదురు నిలిచేవారి ఉండరు ఊళ్ళో. విజయగర్వంతో ఉప్పొంగిపోయారు. గోవిందరావు మీసాలు దువ్వుకున్నాడు. ఇన్నాళ్ళు తనను చెట్టు కింద ప్లీడర్గా పరిగణించిన ఈ బుద్ధిలేని ప్రజలు తిరిగి తన కాళ్ల వద్దకొచ్చి దాసోహమనక తప్పదు. గర్వాతిశయంతో ఛాతి విరుచుకున్నాడు. ఇహ నా మాటకు తిరుగుండదు అనుకుంది కామాక్షమ్మ. విజయకి ఎలాంటి ఆనందమూ కలగలేదు. నిర్లిప్తంగా ఉండిపోయింది. ప్రెసిడెంట్ గారి భార్య అంటూ స్కూల్లో తనకో ప్రత్యేకతను కల్పిస్తుంటే సిగ్గుతో కుచించుకుపోయింది విజయ. అబ్బాయి పుట్టిన వేళ విశేషం అన్నారంతా. శేఖరం కూడా గర్వించకపోలేదు. నిజమే, కొడుకు పుట్టి తనను ప్రెసిడెంటును చేశాడు. అందరి నోట తన బిడ్డ అదృష్టాన్ని గూర్చి వినవచ్చే ప్రశంసలకు అతని హృదయం పొంగిపోయింది. ఆనాడు స్వాతంత్ర దినోత్సవం. పూర్వం జరుపుకున్న వాటికన్నా ఈరోజు జరిగేదానికి ప్రాముఖ్యత ఉంది. మన దేశానికి స్వాతంత్రం లభించి ఈనాటికి సరిగ్గా 25 సంవత్సరాలు నిండుతాయి. శేఖరం ఆధ్వర్యంలో సమితి కార్యాలయం వద్ద ఉద్యోగస్తులు, వ్యాపారులు, వ్యవసాయదారులు, విద్యార్థులతో కలిసి ఉపాధ్యాయులు, ఊరిలోని తదితర ప్రజలు పాల్గొనగా రజతోత్సవం జయప్రదంగా కొనసాగింది. ప్రెసిడెంటు శేఖరం గంభీరంగా ఉపన్యాసం ప్రారంభించాడు. సోదర సోదరీమణులారా అంటూ ప్రారంభించిన ఉపన్యాసంలో స్త్రీ గురించి ఎంతో గొప్పగా చెప్పాడు శేఖరం. విజయ చెవులప్పగించి భర్త ఉపన్యాసాన్ని వింటుండిపోయింది. ఆమె మనసు కించిత్తు గర్వంతో పొంగిపోయింది. అతని వాగ్ధాటికి అచ్చరు పొందింది. ఇంతటి విజ్ఞానవంతుడైన తన భర్త తన పట్ల ఎందుకంత మూర్ఖంగా ప్రవర్తిస్తాడో అర్థం కాలేదు. వేదికలెక్కి ఉపన్యాసాలివ్వడం వరకేనా ఇతని సంస్కారం? స్వతహా ఉండాలి కాని నలుగురిని చూసి అలవరుచుకున్న సంస్కారం ఎంతవరకు నిలుస్తుంది? ఈ పై పై మెరుగుల్ని చూసి తను ఆనందించలేదు. చెప్పేవి శ్రీరంగ నీతులు అంటారు, ఇదే కాబోలు. ఈ విధమైన ప్రవర్తన చూస్తే తనకు అసహ్యం. ఇన్ని వల్లించిన ఈ ప్రబుద్ధుడు మురళి విషయంలో ఎంత క్రూరంగా కఠినంగా ప్రవర్తించాడో తలుచుకుంటే విజయ ఆపాదమస్తకం జుగుప్సతో నిండిపోయింది. విద్యార్థుల ఆటల పోటీలు జరిగాయి. గెలుపొందిన వారికి బహుమతులిచ్చారు. కార్యక్రమాలన్నీ జయప్రదంగా ముగిశాయి. విజయ ఇంటికొచ్చేటప్పటికీ బాబు గుక్కపట్టి ఏడుస్తున్నాడు. కామాక్షమ్మ అల్లిక పనిచేస్తూ అక్కడే కూర్చునుంది. కానీ బాబును ఉయ్యాల్లోంచి తీసుకోలేదు. పసిబిడ్డ ఏడుపుకు చలించని స్త్రీ హృదయం ఉంటుందా? పరాయి బిడ్డ కూడా కాదే. ఆమెది హృదయమా లేక పాషాణమా అని క్షణం చకితురాలైంది విజయ. తనపై విముఖత ఉంటే ఉండని, కానీ పసిబిడ్డపై సాధించడమా? విజయ హృదయం బాధతో విలవిల్లాడింది. ఓ కంగలో వెళ్లి బాబును చేతుల్లోకి తీసుకుని గుండెలు కదుముకుంది. కళ్లల్లో నీళ్లు తిరిగాయి. తను లేని సమయాల్లో బాబును అత్తగారు ఎంతటి ఆదరణతో చూసేది అర్థమైంది. ఆ మాతృహృదయం భరించరాని వేదంతో విలపించింది. అశాంతికి నిలయమైన ఈ ఇంట్లో ఏం సుఖపడాలని పుట్టావు బాబు అని ఆమె మనసు ఆక్రోశించింది.
మురళి కళ్ల ముందు మెదిలాడు. అందరూ ఉండగానే తన బాబు స్థితి ఇలా ఉంది. ఏ దిక్కు లేని మురళి ఎన్ని అగచాట్లు పడుతున్నాడో, ఎక్కడున్నాడో, ఏం చేస్తున్నాడో అంతు తెలీదు. ఎలాంటి దుర్భర పరిస్థితుల్లో చిక్కుకుని అలమటించిపోతున్నాడో. భగవాన్, ఎక్కడున్నా వాణ్ణి సుఖంగా క్షేమంగా ఉండేలా చూడు. ఇంతకు మించి నిన్నేమీ కోరను. మనసుకు శాంతి లేదు. ఇంట్లో మనుషులు ఎదుటి వ్యక్తిని మాటలతోనే చిత్రహింసకు గురిచేయగలరు. అభిమానవతి అయిన విజయ అంతరంగాన్ని వారి మాటలు చెదపురుగుల్లా తినేసాగాయి. ఆమెలో ఉత్సాహం చచ్చిపోయింది. మనసారా నవ్వడం కూడా మరిచిపోయింది. స్త్రీ జీవితం ఇంత నికృష్టమైందా? స్త్రీ జన్మకు సాఫల్యత లేదా? కొడుకు ప్రెసిడెంట్ కావడంతో గోవిందరావు ప్రాబల్యం హెచ్చింది. కొన్ని సంవత్సరాల అనంతరం అతని వద్దకు తిరిగి కేసులు రాసాగాయి. వాటిలో ముఖ్యమైంది ఆ ఊరికి దగ్గరలో ఉన్న పల్లెలో మోతుబరి రైతు చలమయ్య కేసు. చలమయ్య తండ్రికి ఇద్దరు భార్యలు. పెద్ద భార్య సంతానం రామయ్య, వీరయ్య. రెండో భార్యకు చలమయ్య ఒక్కడే. తండ్రి తదనంతరం అన్నదమ్ములు ఆస్తి పంపకాలు చేసుకున్నారు. చలమయ్య ఒక్కడే అయినా పోట్లాడి ఆస్తిలో సగభాగాన్ని పొందాడు. మర్యాదస్తులైన రామయ్య, వీరయ్యలు మిగిలిన సగం ఆస్తిని ఉమ్మడిగా సాగు చేసుకుంటూ తండ్రి పరువు నిలబెట్టారు. కష్టపడి పనిచేసి కొద్ది సంవత్సరాల్లోనే ఉన్న భూమికి మరికొంత భూమి సంపాదించుకున్నారు. ఊళ్ళో అందరికీ వారంటే అభిమానం. వారి మాటపై గురి. విలాసపురుషుడు సోమరపోతు అయిన చలమయ్య కౌలుదారులకు భూమి అప్పజెప్పి కడుపులో నీళ్లు కదలకుండా కూర్చున్నాడు. అలా ఎంతకాలం గడుస్తుంది? రాను రాను పంటలు సరిగ్గా పండలేదని, వరదలొచ్చి కొట్టుకుపోయాయని ఏవేవో సాకులు చెప్పి చలమయ్యకివ్వాల్సిన ధాన్యం ఇవ్వకుండా ఎగనామం పెట్టసాగారు. చలమయ్య మండిపోయాడు. తానే స్వయంగా వ్యవసాయం సాగించాలని ప్రయత్నించాడు. అయితే సుఖానికి అలవాటు పడ్డ శరీరం కష్టానికి ఓర్చలేకపోయింది. ఏం చేయడానికి పాలుపోలేదు. ఆదాయం లేకపోయినా అప్పుల బాధ తప్పడం లేదు. తన సవతి అన్నలు అభివృద్ధి చెందడం, వాళ్ల కళ్ల ముందు తను దిగజారిపోవడం చలమయ్యకు కంటకప్రాయంగా తయారైంది. ఎలాగైనా వారి అభివృద్ధికి ఆనకట్ట వేయాలి. వారు బాగుపడకుండా చూడాలి. మర్నాడు కావాలనే పంటకాల వద్ద తగాదా పెట్టుకున్నాడు. మొదట్లో మర్యాదగానే చెప్పి చూశారు రామయ్య వాళ్ళు. కాని చలమయ్య ఊరుకోక గోటితో పోయేదానికి గొడ్డల వరకు తీసుకొచ్చాడు. ఇరుపక్షాల వారికి దెబ్బలు తగిలాయి. అంతటితో ఊరుకోక చలమయ్య కోర్టుకెక్కాడు. గోవిందరావును ఆశ్రయించాడు. నీకేం పర్వాలేదు, నువ్వే గెలుస్తావని ధైర్యం చెప్పాడు గోవిందరావు. గోవిందరావు అడిగినప్పుడల్లా లేదనకుండా డబ్బు గుప్పించాడు చలమయ్య. కాని కేసు చూడబోతే చలమయ్య పక్షం అయ్యేట్టు లేదు. గోవిందరావు ఇరకాటంలో పడ్డాడు. తప్పక నువ్వే గెలుస్తావని నమ్మించి చలమయ్య దగ్గర నుంచి చాలా డబ్బు రాబట్టుకున్నాడు. తీరా కేసు ఎదురు తిరిగిందంటే తన పరువు గంగలో కలుస్తుంది. చలమయ్య ఊరుకునే రకం కాదు. నలుగురిలో యాగీ చేయకుండా వదలడు. ఇప్పుడేం చేయాలి? దానికి మార్గమేమిటి? ఆలోచిస్తుండగా తళుక్కున మెరుపులా మెరిసింది బుర్రలో. వెంటనే చలమయ్యను పిలిపించి బోధించి పంపాడు. ఆ రోజు చీకటి పడుతుండగా రామయ్య గడ్డిమోపు నెత్తినెత్తుకుని పొలాన్నుంచి ఒక్కడు బయలుదేరాడు.
పొలంగట్టు దాటి తోపులోంచొస్తున్నాడు. ఇంతలో ఒక్కసారిగా నలుగురు యమదూతల్లాంటి వారొచ్చి అతని మీద పడ్డారు. ఊహించని ఈ హఠాత్ సంఘటనని ఎదుర్కోలేకపోయాడు. నరరూప రాక్షసుల్లా కొడవళ్లు తీసుకుని అతి క్రూరంగా రామయ్యను హత్య చేశారు. రామయ్య దారుణ హత్య ఊరంతా గుప్పుమంది. చలమయ్యను అనుమానించిన వాళ్లు లేకపోలేదు. అయితే నీళ్లప్రాయంగా అతడు వెదజల్లిన డబ్బు అందరి నోళ్లకు బంధాలు వేసింది. పోలీసు అధికారులు కిమ్మనకుండా వెళ్ళిపోయారు. అన్నదమ్ములిద్దరిలో వారిలో వారికే పడకపోవడం వల్ల ఈ అఘాయిత్యం జరిగిందని వీరయ్యను అరెస్ట్ చేయించి కేసు ఫిరాయించాడు గోవిందరావు. లోకంలో ఎక్కడుంది న్యాయం? ఎక్కడుంది ధర్మం? దుర్మార్గులకు అవినీతిపరులకు తప్ప మంచివారికి లోకంలో తావే లేదా? కర్ణాకర్ణిగా ఈ విషయాలన్నీ విన్న విజయ కంపించిపోయింది. తన మామగారు ఇంతటి దుర్మార్గానికి ఘోరానికి పాల్పడతాడని ఊహించలేకపోయింది. చెవులేగాని కళ్ళులేని న్యాయస్థానాన్ని నమ్మించొచ్చు, కానీ కాకుల్లాంటి లోకుల నోళ్లు కట్టివేయడం సులభం కాదు. గోవిందరావు ఎంత జాగ్రత్త పడ్డా చాటుమాటుగా నిజం బయటికి పొక్కకపోలేదు. అయితే శేఖరం తండ్రి మీద ఈగ వాలకుండా తగు జాగ్రత్తలు తీసుకున్నాడు. విజయ్ మాత్రం నిశ్చింతగా ఉండలేకపోయింది. నిండు ప్రాణాలను నిలువునా తీగల ఈ రాక్షసుల మధ్య నిశ్చింతగా ఎలా ఉండగలదు? ఆ ఇంటి పంచన ఉండాలంటేనే అసహ్యం, భయం కలుగుతున్నాయి. అహర్నిశలు ఎడతెగని ఆలోచనలతో బెదిరిపోతోంది. ఈ ఇంట్లో, ఈ పరిసరాల మధ్య పెరుగుతున్న బాబు భవిష్యత్ ఏమిటి? వాడిలోనూ మానవత్వం నశించిపోయి పరమ కిరాతకుడుగా మారడు కదూ? ఈ ఆలోచనకే ఆమె హృదయం కంపించిపోయింది. భగవాన్, నా బాబును మానవత్వం గల మనిషిగా రూపొందించు. హృదయమున్న వ్యక్తిగా తీర్చిదిద్దు. తోటి వ్యక్తిని వ్యక్తిగా చూడగలిగి అనురాగాన్ని ఆదరాన్ని పంచివ్వగల మనసున్న మనిషిగా చేయి. మంచికి మారుపేరు నా బాబు కావాలి. ఇంతకన్నా నిన్ను మరేమీ కోరను, నన్ను కనికరించు. అయినా ఆమె మనసులో దిగులు పోలేదు. బాబు తన చేతికందకుండా దూరమైనట్లు, వారసత్వానికి ప్రతిరూపమై నిలిచినట్లు పీడకలొచ్చేవి. కలత చెందిన మనసుతో నిద్దట్లో లేచి కూర్చునేది. తన బాబును కాపాడుకోవాలంటే బాబును తీసుకుని ఈ పరిసరాలకి దూరంగా ఎటైనా పారిపోవాలి. కానీ అదెలా సాధ్యమవుతుంది? వీడని సమస్యతో, మనోవ్యధతో ఆమె నానాటికి క్షీణించిపోసాగింది. ఏమోయ్ శేఖరం, ఒక్క సందేహం. ఈ మధ్య తరచూ శారద దగ్గరికి వెళ్ళొస్తున్నావు కదూ, నీ భార్య గొడవేం చేయట్లేదు? పేకాటాడుతుండగా మాటల సందర్భంలో అడిగాడు మూర్తి. శేఖరం జవాబు చెప్పకుండా నవ్వి ఊరుకున్నాడు. నవ్వుతావేంటోయ్, నాకెవరూ లేకపోయినా వట్టి అనుమానంతో నా ప్రాణాలు తీస్తుంది మావిడ. పెళ్ళాలు కలిసిస్తే అంతే, వాళ్లను ఉంచాల్సిన చోట ఉంచాలి, లేకపోతే నెత్తికెక్కి కూర్చుంటారు అన్నాడు శేఖరం. భార్య కదా, మనమేం చేసినా భరిస్తుంది అని ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించడం భావ్యం కాదు అన్నాడు రామచంద్ర. పోవై, పెళ్లి పెడాకులు లేని బ్రహ్మచారివి, నీకు పెళ్లాల సంగతేం తెలుస్తుంది అంటూ కసిరాడు మూర్తి.
రామచంద్రకు ఒళ్ళు మండిపోయింది. అవునులే, భార్యలను బానిసలుగా భావించి మనిషిగా చూడలేని మీకు తెలుసుగా. భార్యను కాదని పరస్త్రీలతో పురుషుడు కులకొచ్చు. కానీ అదే పని పొరపాటున స్త్రీ చేస్తే చిత్రహింసలకు గురి చేస్తారు. సంఘం వెలివేస్తుంది. వ్యభిచారిణి అని అసహించుకుని నీచంగా చూస్తుంది. నిలువ నీడ లేకుండా చేసి దౌర్జన్యంగా దండిస్తుంది. స్త్రీకి నిర్దేశించబడిన కట్టుబాట్లు పురుషునికి వర్తించవా? మన సామాజిక వ్యవస్థ మారినంతకాలం మన దేశంలో స్త్రీకి తగిన రక్షణ, గౌరవం లేవు ఉద్రేకంతో అన్నాడు రామచంద్ర. నువ్వన్నది నిజమే, కానీ స్త్రీ పురుషుల ప్రకృతికి భేదం ఉంది. అందుకే స్త్రీకున్న కట్టుబాట్లు పురుషుడికి విధించలేదు మన సంఘం. ఎంతైనా మగవాడు మగవాడే, ఆడదాడదే అన్నాడు శంకరం. ఈ 20వ శతాబ్దంలో జీవిస్తూ ఈ విధంగా మాట్లాడడానికి సిగ్గువేయట్లేదు? ఆడదట ఆడది, మగవాడి కన్నా ఆడది ఎందులో తక్కువ? యుగాలు గడుస్తున్నా స్త్రీ శక్తి సామర్థ్యాలను గుర్తించలేక అబలగా పరిగణించేది మన దేశంలోనే. భారత స్త్రీ పతిని దైవంగా భావించి సర్వము అర్పించి ఆత్మార్పణ చేసుకుంటుండడం వల్ల ఇంత చులకన. విదేశాల్లోలాగా మన దేశంలోనూ స్త్రీ పాత వస్త్రాలను విసర్జించి కొత్తవి ధరించినట్లు భర్తలను విసర్జిస్తుంటే భార్యలకే భర్తలు దాసోహమని అణిగిమణిగి పడుండే గతి పట్టేది. కానీ భారత స్త్రీ అలా ఎన్నటికీ చేయదు, చేయలేదు. అది తెలిసే పురుషుడు తన ఆధిక్యతను, అధికారాన్ని నిలబెట్టుకోవాలనే తాపత్రయంలో స్త్రీని పాతాళానికి అణిచివేస్తున్నాడు. పురుషుల్లో ఉన్న దురహంకారానికి ఎంతకన్నా నిదర్శనం ఏం కావాలి? స్త్రీ ఒక మనిషే, ఆమెకి హృదయం ఉంది, మనసుంది, కోరికలున్నాయి, అన్నింటినీ త్యాగం చేయగల శక్తి ఉంది. కానీ అవి గుర్తించేవారు లేరు. స్త్రీకున్న ఆత్మవిశ్వాసం, మనోధైర్యం, నిగ్రహశక్తి మగవాళ్లో ఉన్నాయంటావా? సవాల్ చేస్తున్నట్లుగా అన్నాడు రామచంద్ర. పురుషుణ్ణి ధిక్కరించి నువ్వెంత అన్నట్లు ప్రవర్తించే స్త్రీలు లేరంటావా అన్నాడు శంకరం. లేరన్ను, కానీ నూటికో కోటికో ఒక స్త్రీ అలాంటిదుంటుందని చెప్పి అందరు స్త్రీలను అదే మాదిరి అంచనా వేయడం తప్పు. సౌశీల్యము, త్యాగశీలత గల స్త్రీలే మన దేశంలో ఉన్నారు. ఎక్కడదాకానో ఎందుకు, మన శేఖరం భార్యనే ఉదాహరణగా తీసుకో. ఇద్దరు పిల్లల తండ్రి అయినా శరత్తో సంబంధం వదులుకోలేదని తెలిసుండి ఆ ఇల్లాలు అన్నింటినీ భరించి సహిస్తోందంటే ఆమెలో ఎంతటి ఔన్నత్యం, సహనం, సంస్కారం ఉన్నాయో ఆలోచించండి. అంతటి సౌజన్యమూర్తి భార్యగా లభించడం శేఖరం అదృష్టం. ఉన్నత సంస్కారవంతురాలు, సహృదయురాలు అయిన ఆమెను అర్థం చేసుకోగల శక్తి శేఖరానికి లేదంటాను. శేఖరానికి కోపం వచ్చిందో ఏమంటాడోనని శ్రోతలు భయంగా అతని వైపు చూశారు. కానీ శేఖర్ ఎందుకో పరధ్యానంగా ఉన్నాడు. అతని కళ్ళు ఎటో చూస్తున్నాయి. పెళ్లి చేసుకోగానే సరికాదు, భార్యను ప్రేమించి సుఖపెట్టి ఆమె అనురాగాన్ని పొందిన పురుషుడి జీవితం సుఖమయమవుతుంది. నిశ్చింతగా హాయిగా బ్రతుకుతాడు. కానీ కట్టుకున్న భార్యను ప్రేమించి సుఖపెట్టలేనివాడు శాంతి సౌఖ్యాలకు దూరమై ఎప్పటికీ సుఖంగా జీవించలేడు. తిరిగి రామచంద్రే అన్నాడు. నీ హృదయంలో ఉన్న ప్రేమను భద్రంగా పదిలపరుచుకో. భార్య వచ్చేలోగా దాన్ని మరెవరికైనా అర్పించావంటే తర్వాత చిక్కుల్లో పడ్డమే కాదు, ఉసూరుమని ఏడుస్తావు హేళన ధ్వనింపజేస్తూ అన్నాడు మూర్తి. అలా ఎన్నటికీ జరగదు. నా ఉద్దేశంలో ప్రేమించి పెళ్లి చేసుకున్న దానికంటే పెళ్లి చేసుకుని ప్రేమించగలగడం గొప్ప.
తను సుఖపడ్డమేగాక భార్యను సుఖపెట్టినవాడవుతాడు. ఎలాంటి కలతలు లేకుండా హాయిగా వారి జీవితాలు గడుస్తాయి అన్నాడు రామచంద్ర. ఈరోజు వీడు ఏకదాటిన లెక్చర్లు దంచేస్తున్నాడు, ఏంటి విశేషం? ఏదో ఆలోచిస్తూ అన్నాడు శేఖరం. ఇవి లెక్చర్లు కావు, వాస్తవాన్ని వెల్లడించాను. నువ్వేమీ అనుకోకపోతే ఒక్క మాట శేఖరం, నువ్వు నిజంగా విజయను ప్రేమించే ఉంటే శారదను పట్టుకుని వేళ్లాడవు. శారద కన్నా నీ భార్య ఎందులో తక్కువ? ఆమెలో ఉన్న లోపమేమిటో కాస్త చెప్పు. నేను విజయను ప్రేమించడం లేదని ఎందుకు అనుకుంటున్నావు చెప్పు? సిగరెట్ వెలిగించుకుంటూ అడిగాడు శేఖరం. నేననుకోవడం కాదు, నిజమో కాదో ముందు నీ హృదయాన్ని అడుగు, నీకే సమాధానం దొరుకుతుంది. ఒక్కటి చెప్పనా శేఖరం, నీ తమ్ముళ్లాంటి వాణ్ణి, కోపగించుకోకు. స్త్రీని నువ్వు అర్థం చేసుకోలేవు. ఈ దేశంలో స్త్రీ కోరేది ఒకటే, భర్త అనురాగం. అతని హృదయానికి తను సామ్రాజ్ఞి కావాలి. అందుకే కన్నవారిని, తోడబుట్టిన వారిని, సమస్తాన్ని త్యజించి భర్త హృదయంలో అడుగు పెడుతుంది. ఆమె ఆశించేది నగలు నాణ్యాలు కాదు, భర్త ప్రేమను. ప్రేమతో ఒక పుష్పాన్ని సమర్పించినా చాలు, అల్పసంతోషి అయిన స్త్రీ ఆనందంతో పొంగిపోతుంది. ఇలాంటి స్వల్పమైనవే స్త్రీ హృదయాన్ని రంజింపజేస్తాయి. కానీ పురుషుడు ఇలాంటి వాటిలోనే నిర్లక్ష్యంగా ఉంటాడు. భార్య మనసును చదవగలిగితే భర్త సమస్తం పొందినట్లే. చాలురా నాయనా, నీ నీతి పాఠాలు వినలేం, బోరు కొడుతోంది. మా వాడికి అసలే జ్వరంగా ఉంది. త్వరగా వెళ్ళకపోతే మా శ్రీమతి ఏమనకపోయినా ముందు మా నాన్న కర్రపుచ్చుకుంటాడు. అబ్బా, అప్పుడే 11 అయింది, వాచి చూసుకుంటూ అన్నాడు మూర్తి. మీ నాన్నంటే భయం ఎప్పటినుంచి? పరిహాసంగా అన్నాడు శంకరం. ఏం చేయమంటావురా? ఏమన్నా ఎదురు చెప్తే నా ఆస్తిలో చిల్లిగవ్వివ్వను, నా మనవడి పేరు రాసేస్తానంటూ బెదిరిస్తున్నాడు అన్నాడు మూర్తి. మంచిదేగా, బాగుపడతావు అన్నాడు శేఖరం నవ్వుతూ. శేఖరంలో పరివర్తన కోసం కళ్లల్లో ఒత్తులు వేసుకుని ఎదురు చూస్తుండగానే కాలగర్భంలో మరో 3 సంవత్సరాలు కలిసిపోయాయి. సూర్యోదయం సూర్యాస్తమయాల్లో మార్పేమీ లేనట్లే విజయ జీవితంలోనూ ఎలాంటి మార్పు లేదు. కాకపోతే ఇద్దరు బిడ్డలకు తల్లి మాత్రం అయింది. అశాశ్వతమైన ఈ సంసార బంధాలను తెంచుకోవాలని ఎంతగా ఆశిస్తుందో అంత బలీయంగా ఆ బంధాలు పెనవేసుకుపోతున్నాయి. బ్రతుకు మీద ఏవగింపు కలిగి ఎన్నోసార్లు చచ్చిపోవాలనుకుంది. కానీ ముక్కుపచ్చలారని పసిబిడ్డలను అన్యాయం చేసి పోలేకపోయింది. తల్లిలేని పిల్లల గతి ఎలా ఉంటుందో తను కళ్లారా చూసింది. తను బ్రతికుండగానే తన పిల్లలకు సరైన పోషణ రక్షణ లేవు. ఇక తను లేకపోతే శేఖరం పిల్లల్ని సరిగ్గా చూస్తాడనే నమ్మకం లేదు. అందుకే చావలేక బ్రతుకుతోంది. పెద్దవాడు రవికి 5 ఏళ్లు, రాము 2 ఏళ్లవాడు. వీళ్లను పెంచాల్సిన బాధ్యత తన మీదుంది. వాళ్లను క్రమశిక్షణలో పెంచాలి, విద్యావంతుల్ని చేయాలి, వారి జీవితాల్ని తీర్చిదిద్దాలి. విజయ అంతరంగం ఏవేవో ఆలోచనల్లో పడి మునకలు వేస్తోంది. 8:30 దాటాక శేఖరం వచ్చాడు. వస్తూనే గబగబా బీరువాలోంచి 2 జతల బట్టలు తీసి బ్రీఫ్ కేసులో పెట్టుకున్నాడు. అంతవరకు కళ్ళప్పగించి చూస్తూ విజయ మౌనంగా ఉంది. ఎక్కడికి వెళుతున్నారు? ఊరుకోలేక అడిగింది. నీకు చెప్పాలా? నాకు తెలుసుకునే హక్కు లేదంటారా? మాట్లాడితే హక్కులంటూ మొదలు పెడతావు, నీకేం కావాలి? చిరాగ్గా అడిగాడు. నాకేమీ వద్దు, వర్షం వచ్చేలా ఉంది. ఈ రాత్రిపూట ప్రయాణం ఎక్కడికో అని అడిగాను. శేఖరం క్షణం మౌనంగా ఉండన్నాడు. శారదకు సుస్థిగా ఉందట, అందుకని వెళుతున్నాను.
ఎంత తెగింపు మనిషి అనుకుంది విజయ. తనెంత బాధపడుతుందో అతనికి అనవసరం. ఆ మధ్య బాబుకు జ్వరం వచ్చింది. ఇంట్లో ఉండమని ఎంతగా బ్రతిమాలుకున్నా వినకుండా తనకేవో అర్జెంటు పనులున్నాయంటూ వెళ్ళిపోయిన ఈ పెద్ద మనిషి ఈనాడు శారదకు సుస్థిగా ఉందంటే, ఇంత రాత్రి ఈ వర్షంలో వెళ్ళడానికి సిద్ధపడుతున్నాడంటే కన్న కొడుకు కన్నా ఆమె ఎక్కువన్నమాట. విజయ మనసు ఉడికిపోయింది. మీరు వెళ్ళడానికి వీల్లేదు, దృఢమైన స్వరంతో అంది. నువ్వెవరు వద్దంటానికి? నేనెవరా? తెలియకపోతే తెలుసుకోండి. మీరు తాళి కట్టిన భార్యను, మీ పిల్లలకు తల్లిని, మీ మంచి చెడుల్లో భాగం పంచుకునే అర్ధాంగిని. అంతేకాదు, మీ పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని మిమ్మల్ని ఆదేశించే అధికారం గల ఇంటి ఇల్లాల్ని, ఉద్వేగంగా అంది విజయ. విజయ ఇలా మాట్లాడగా ఎన్నడూ వినలేదు శేఖరం. అందుకే నిర్ఘాంతపోయాడు. క్షణం తర్వాత తేరుకుని కోపంగా అన్నాడు. భార్యవైతే నా ఇష్టాలకు వ్యతిరేకంగా ప్రవర్తించకు. ఇన్నేళ్లు మీ ఇష్టప్రకారమే ప్రవర్తించాను. కానీ ఇప్పుడు అలా చేయలేను. పిల్లలు పెద్దవాళ్ళవుతున్నారు, జ్ఞానం తెలుస్తోంది. బిడ్డలు తప్పు చేస్తే సరిదిద్ది సక్రమ మార్గాన పెట్టాల్సిన మనమే తప్పుతామని నడిస్తే రేపు వాళ్ళు అదే మార్గాన్ని అనుసరిస్తారు. తల్లిదండ్రుల ప్రవర్తన పిల్లలపై ప్రభావం చూపుతుంది. వాళ్ల భవిష్యత్తును ఆలోచించైనా మీరు అక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, శాసిస్తున్నట్లుగా అంది. ఎప్పుడో ఏదో జరుగుతుందని ఆలోచిస్తూ భయపడే స్వభావం కాదు నాది. బాగుపడే యోగ్యత ఉంటే వాళ్లే బాగుపడతారు. అనవసరంగా వాదన పెట్టుకుని నా కాలం వృధా చేయకు. బాధ్యత గల తండ్రిగా మాట్లాడవలసిన తీరా ఇది? కన్నతండ్రికి పిల్లల బాగోగులు మంచి చెడ్లు అవసరం లేదా? కేవలం కన్నందుకుగాను తిండి బట్టా ఇచ్చి పెంచడం వరకేనా తల్లిదండ్రుల బాధ్యత? వారికి విద్యాబుద్ధులు చెప్పించి వారి జీవితాన్ని తీర్చిదిద్దాల్సిన బాధ్యత లేదా? ఇంత బాధ్యతారహితమైన వ్యక్తి పెళ్ళెందుకు చేసుకున్నట్టు, పిల్లలెందుకు అన్నట్టు? విజయ క్రోధంతోనూ దుఃఖంతోనూ నిలువునా వణికిపోయింది. ఆమెలో పట్టుదల ప్రవేశించింది. మీరేమేనానండి, కానీ మీరు వెళ్ళడానికి వీల్లేదు. ఆ పసివాళ్ల మొహం చూసైనా మీ పద్ధతి మార్చుకోండి అంటూ గుమ్మానికి అడ్డంగా నిల్చుంది. ఏంటి మూర్ఖత్వం, నన్ను వెళ్ళని, టైం అవుతోంది. మీ కాళ్ళు పట్టుకుంటాను, మీరు వెళ్ళొద్దు అంటూ విజయ ఏడుస్తూ శేఖరం కాళ్లను చుట్టేసింది. చెప్తుంటే నీకు కాదు, లే, పిచ్చి వేషాలు వేసి అనవసరంగా గొడవ చేయకు. విజయలో ఆవేశం పొంగింది. కావలిస్తే నన్ను చంపి వెళ్ళండి. నా కంఠంలో ప్రాణం ఉండగా మిమ్మల్ని వెళ్ళనివ్వను. నేనేం తప్పు చేశాను చెప్పండి. నేనంటే ఎందుకెంత విముఖత? నా పట్ల ఎందుకెంత నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తున్నారు? నన్ను మీదానిగా ఎందుకు చూడలేకపోతున్నారు? నాలో ఏం లోపముంది? ఆ శారద పార్టీ చైనా మీకు? నా సంసారంలో నిప్పులు పోసిన ఆ రాక్షసి ఎన్నటికీ బాగుపడదు. ఆవేశంలో ఒళ్ళు మర్చిపోయింది. ఊరుకున్న కొద్దీ నీ నోటికి హద్దు పద్దు లేకుండా పోతుంది. వదులు, కాళ్ళొదులు, చేదరించుకుంటూ అన్నాడు శేఖరం. లేదు, నేను వదలను అంటూ పిచ్చిదాన్లా భర్త కాళ్ళు మరింత పెనవేసుకుపోయింది. ఆ క్షణంలో ఆమె ఆత్మాభిమానం ఏమైపోయిందో ఏదో పూనిందాల్లా ప్రవర్తించసాగింది. ఒళ్ళు తెలియని కోపంతో శేఖరం ఉగ్రుడైపోయాడు. వంగి విజయ్ జుట్టు పట్టుకుని పైకి లేపి చెళ్ళు చెళ్ళుమని చెంపలెదిరిపోయేలా కొట్టి వెనకొక్క తోపు తోసి, చి దరిద్రపు కొట్టుదానా, నువ్వు సుఖపడలేవు, మరొకరిని సుఖపడనీయవు అంటూ బ్రీఫ్ కేస్ అందుకుని చరచరా బయటకు వెళ్ళిపోయాడు. బయట జోరున వర్షం కురుస్తోంది. మధ్య మధ్య పెళపెళమని ఉరుములు, కళ్ళు చెదిరేలా మెరుపులు.
ప్రకృతి కన్నా బీభత్సంగా ఉంది విజయ హృదయం. అవమానాగ్నితో ఆమె శరీరం దహించుకుపోతుంది. తన వ్యక్తిత్వాన్ని, ఆత్మాభిమానాన్ని చంపుకుని భర్తను అర్థించి భంగపడింది. తనకు తన బిడ్డలకు ప్రేమభిక్ష పెట్టమని యాచకురాలిగా యాచించింది. చిచ్చి, తనింతగా దిగజారిపోయిందేం? భర్త అయితే మాత్రం మనసులేని మనిషి కోసం తన వ్యక్తిత్వాన్ని చంపుకుని కాళ్లావేళ్లా పడి ప్రాధేయపడ్డమా? భార్యాబిడ్డలు అవసరం లేని ఆ వ్యక్తి కోసమా తను ప్రాకులాడేది? చిచ్చి, ఎంత సిగ్గు లేకుండా ప్రవర్తించింది. అతనేమైతే తనకేం? తనకు కావలసింది పిల్లలు, వాళ్ళ భవిష్యత్తు. వాళ్ళ కోసమే తను బ్రతుకుతోంది. కన్నందుకుగాను తన బాధ్యతను, విద్యుక్త ధర్మాన్ని నెరవేర్చుకోవాలి. ఇదే తన లక్ష్యం, ధ్యేయం. బాబూ, ఈ పెన్సిల్ ఎక్కడిది? అడిగింది విజయ. రవి మాట్లాడలేదు. తల్లివైపు భయంగా చూస్తూ ఉండిపోయాడు. మాట్లాడవేం? రెట్టించి అడిగింది. మా ఫ్రెండ్ది. వాడి కళ్ళల్లో భయం తొంగి చూస్తోంది. తప్పు కదూ, ఇతరుల వస్తువులు తీసుకోవచ్చా? నీదేమైంది? అది కాదమ్మా, వాడొకసారి నా కాపీ బుక్ దొంగిలించాడు, అందుకని నేను వాడి పెన్సిల్ తెలియకుండా తీసేసుకున్నాను. తెలివైన పనిచేసినట్లు గర్వంగా చెప్పాడు రవి. వెధవా, అన్ని పాడు పనులు నేర్చుకుంటున్నావా? ఒకళ్ళు తప్పు చేశారని నువ్వు చేస్తావా? ఇలాంటి పనులు చేస్తే అంతా నిన్ను దొంగ అంటారు. రాజు చేయలే, నేను చేస్తే తప్పేంటి? విజయ్కు విపరీతమైన కోపం వచ్చింది. వేలుడు వెదవులేవు, అన్నింటికీ ఎదురు చెప్పడం నేర్చుకున్నావు అంటూ రవి వీపు మీద నాలుగంటించింది. వాడు పెంకులెగిరిపోయేలా ఏడుపు మొదలుపెట్టాడు. అంతవరకు పేపర్ చదువుతూ కూర్చునున్న శేఖరం లేచొచ్చాడు. వాడెందుకు కొట్టావు? కొట్టక ముద్దెట్టుకోమంటారా? నువ్వు మితిమీరిపోతున్నావు. పిల్లలు తప్పుడు పనులు చేస్తుంటే దండించక ఊరుకోమంటారా? నెమ్మదిగా చెప్పొచ్చుగా, ఇక ముందు వాణ్ణి కొట్టడానికి వీల్లేదు శాసిస్తున్నట్టు అన్నాడు శేఖరం. విజయ్కు ఒళ్ళు మండిపోయింది. ఏంటి మనిషి, పిల్లాడు చేసిన పనికి తను కోపడాల్సింది పోయి వాడి ఎదురుగా మాట్లాడితే వాడికి తల్లంటే భయభక్తులు గౌరవము ఏముంటాయి? నా ఇష్టం, తల్లిగా వాడి బాగు కోరి ఏదైనా చేస్తాను కోపంగా అంది విజయ. మరుక్షణం విజయ చెంప చెళ్ళుమంది. నీ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తే ఫలితం ఇంతే అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు శేఖరం. తల్లిదండ్రుల వాగ్వివాదాన్ని బిత్రపోయి చూస్తున్నాడు రవి. తను చేసిన తప్పుకు అమ్మ దెబ్బతిందే అనే పశ్చాత్తాపం కన్నా తల్లి తనను కొట్టినందుకుగాను తండ్రి తల్లిని కొట్టడం చూసి తనేమీ తప్పు చేయలేదనే భావం ఆ లేత హృదయంలో ఏర్పడింది. అనవసరంగా తనను కొట్టినందుకు తల్లికి తగిన శాస్తే జరిగిందని వాడి అభిప్రాయం. తను ఎలాంటి పని చేసినా తనను సమర్థించే తండ్రున్నాడు. ఆ కారణంగా వాడి చిన్న మనసులో తల్లిపై ఓ విధమైన నిర్లక్ష్యభావం కలిగింది. అంతేకాని తల్లి తన బాగుకోరి దండించింది కదా అని ఆలోచించగలిగేపాటి జ్ఞానం వాడికింకా లేదు. విజయకు క్లాసు లేనందున స్టాఫ్ రూంలో కూర్చుని వారపత్రిక తిరగేస్తోంది. ఇంతలో ప్యూనొచ్చి ఆమెకో కవరందించి వెళ్ళాడు. కవరుపై చేతిరాత చూసిన విజయ హృదయం ఆనందంతో ఉప్పొంగిపోయింది.
వణుకుతున్న చేతులతో కవరు చింపి ఉత్తరం తీసి చదవసాగింది. ప్రియమైన అక్క, నేను చెప్పకుండా వెళ్ళిపోవడం నిన్నెంతగా బాధించుంటుందో ఊహించగలను. కానీ పరిస్థితుల ప్రభావం అలాంటిది. నువ్వెంతగా దుఃఖించుంటావో తెలుసుకోగలను. నా జాడ తెలిస్తే ఎలాగైనా తిరిగి తీసుకువెళ్ళడానికి ప్రయత్నిస్తావు. అందుకే ఇన్నేళ్లు నేనెక్కడుంది నీకు తెలియకుండా జాగ్రత్త పడ్డాను. అందుకు నన్ను క్షమించు. నిన్ను చూడాలని ఎంత కోరుకున్నా బలవంతంగా అణిచివేసుకోక తప్పలేదు. నిన్ను విడిచి నా అన్నవారు లేని ఈ విశాల విశ్వంలో ఒంటరిగా అడుగు పెట్టాను. మొదట్లో చెప్పలేని దిగులు, భయం నన్ను కొంగదీశాయి. 2 రోజులు తిండి తిప్పలు లేకుండానే గడిచిపోయాయి. లోకమంతా స్వార్థపరులతోనూ మానవత్వం లేని మనుషులతోనూ నిండి లేదని, నిస్వార్థము మానవత్వం గల మనుషులు కొందరైనా ఉన్నారనడానికి నిదర్శనంగా పట్టాభిగారిని చూశాక తెలుసుకున్నాను. నా పూర్వజన్మ సుకృత ఫలంగా ఆయన పరిచయం లభించింది. వారింట్లోనే నాకు ఆశ్రయమిచ్చి వారాలు ఏర్పాటు చేశారు. కాలేజీ ఫీజు ఆయనే కట్టడానికి సిద్ధపడ్డారు. కానీ మర్యాదగానే తిరస్కరించాను. నాకేదైనా ఉద్యోగం ఇప్పిస్తే నైట్ కాలేజీలో చదువుకుంటానని చెప్పాను. ఆయన నన్ను నా భావాన్ని గుర్తించి అభినందించారు. వారం రోజుల్లోనే నాకు పార్ట్ టైం ఉద్యోగం ఇప్పించారు. వారి సహృదయతకు, దయాగుణానికి మనసులోనే అంజలి ఘటించాను. ఒకరి మీద ఆధారపడవలసిన అవసరం లేకుండా చదువు సాగే అవకాశాన్ని నాకు కలిగించిన పట్టాభి గారి రుణం తీర్చుకోలేను. ఆయన ఒక్కరే కాదు, వారి కుటుంబంలోని ప్రతి ఒక్కరూ నన్ను ఆదరంతో ప్రేమతో చూసేవారు. వారిచ్చిన చల్లని నీడలో ఏ దిగులు కొరత లేకుండా నా చదువు నిర్విఘ్నంగా సాగింది. ఇప్పుడు నీ తమ్ముడు గ్రాడ్యుయేట్, అంతేకాదు నెలకు 300 సంపాదించే ఉద్యోగి. నిన్ను గురించిన దిగులే తప్ప నాకీనాడు మరే చింత లేదు. అక్కడ నీ పరిస్థితి ఎలా ఉందో, ఎన్ని బాధలు పడుతున్నావో, ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నావోనని ఆలోచించని క్షణం లేదు. నువ్వు సుఖంగా సంసారం చేసుకుంటున్నావనే ధైర్యమే ఉంటే ఏ బాధ లేకపోయేది. కానీ మనుషులు కాని ఆ మనుషుల మధ్య నువ్వెన్నటికీ సుఖంగా ఉండలేవనే నిజం నన్ను కొంగదీస్తోంది. నీ సంతోష సుఖాల కోసం నేనేం చేయడానికైనా సిద్ధమే. నేనొక వ్యక్తిగా నిలబడిన ఈ తరుణంలోనన్నా నీకు అండగా నిలబడగలిగితే నా జీవితానికి ఒక అర్థం, సార్థకత లభిస్తాయి. ఏ విషయమూ దాచకుండా రాస్తావు కదూ? అక్క, నీకు సంతోషాన్ని కలిగించే ఓ శుభవార్త. పట్టాభిగారికి పెళ్ళిడు కూతురుంది. చెప్పుకోదగ్గ అందగత్తె కాకపోయినా అనాకారి మాత్రం కాదు. పేరు సుశీల. పేరుకు తగ్గ గుణవంతురాలు. ఆ కుటుంబంలోని వ్యక్తులు నాపై చూపే ఆదరాభిమానాలు, అనురాగానికి నా మనసు వారి ఎడల కృతజ్ఞత అభిమానాలతో నిండిపోయింది. అంతకుమించి మరే భావమూ లేదు. మొన్న పట్టాభిగారు పిలిచి సుశీలను నాకివ్వాలనే అభిప్రాయాన్ని వెలిబుచ్చినప్పుడు నోట మాట్రాక తబ్బిబ్బు పడ్డాను. నాలో ఏం ప్రత్యేకత ఉందని, ఏం చూసి వారు పిల్లనివ్వాలని నిశ్చయించుకున్నారో అర్థం కాలేదు. వారి ఔన్నత్యానికి అబ్బురపడ్డాను. నేనేం చేసినా వారి రుణం తీర్చుకోలేను. ఈనాడు నేనొక వ్యక్తిగా నిలబడగలిగానంటే అది వారి చలవే. ఆ సహృదయుడే నన్ను ఆదుకొని ఆశ్రయమివ్వకపోతే నా జీవితం ఎలా ఏ దారిని నడిచేదో ఊహించడానికే భయంగా ఉంటుంది. వారి రుణం కొంతలో కొంతైనా తీర్చుకోగల సదవకాశం ఇప్పుడు లభించింది.
వారి అభిప్రాయాన్ని సంతోషంగా శిరసా వహించాను. వచ్చే నెలలోనే వివాహం. నీ ఆశీర్వాదం లేకుండా ఈ శుభకార్యం జరగడం అసంభవం. నువ్వు బావ తప్పకుండా రావాలి. మీరు తప్ప నాకింకెవరున్నారు? మీరు రాకపోతే నా మనసు ఎంతగా ఖేదపడుతుందో మాటలతో చెప్పలేను. నేనే స్వయంగా రావాలనున్న విషపూరితమైన అక్కడి వాతావరణాన్ని భరించలేను. బహుశా పట్టాభిగారే ఆ సమయానికి స్వయంగా వచ్చి మిమ్మల్ని ఆహ్వానించగలరు. నీ గురించి నిన్ననే వారికి చెప్పాను. ఎంతకాలం నా స్వవిషయాల గురించి ఆయన అడగలేదు, నేను చెప్పలేదు. నాకు అక్కుందని తెలుసుకుని చాలా సంతోషించారు. ఇన్నాళ్ళు చెప్పనందుకు నిష్ఠూరమాడారు. నీకోసం ఆయన వస్తారు, తప్పకుండా రావాలి, తెలిసిందా? సర్వదా నీ శ్రేయస్సును శుభాన్ని కాంక్షించే నీ తమ్ముడు మురళి. ఉత్తరం చదువుతున్నంతసేపు పరిసరాలనే మర్చిపోయింది విజయ. ఆమె చెక్కిళ్ళు కన్నీటితో తడిసిపోయాయి. అప్పుడే స్టాఫ్ రూంలో అడుగుపెట్టిన తెలుగు మాస్టారు ఆమెను చూసి కంగారు పడ్డారు. గబగబా ఆమె దగ్గరకొచ్చి, ఏమైందమ్మా విజయ, కంటతడి పెడుతున్నావెందుకు అంటూ ఆమె చేతిలో ఉత్తరం చూసి, ఎక్కడుంచమ్మా ఉత్తరం, ఎలాంటి విచారకరమైన వార్త లేదు కదా అడిగారు ఆయన. ఆయన వృద్ధుడు. విజయ అంటే ఆయనకు చెప్పలేని అభిమానం. మురళికి ఆయన క్లాస్ టీచర్. విజయ ఉలికిపాటుతో ఈ లోకంలో పడింది. లేదు లేదు మాస్టారు, మా మురళి రాశాడు కన్నీళ్లు తుడుచుకుంటూ అంది. మురళి రాశాడా? ఎక్కడున్నాడటమ్మా? ఇప్పటికైనా వాడికి నువ్వు గుర్తొచ్చినందుకు సంతోషం తల్లి. లేదు మాస్టారు, మురళి నన్నెప్పుడూ మర్చిపోలేదు అంటూ వివరంగా విషయాలన్నీ చెప్పింది విజయ. చాలా సంతోషమమ్మా, వాడి ఆశయం నెరవేరింది, ప్రయోజకుడయ్యాడు. వాడి మంచితనమే వాణ్ణి వృద్ధిలోకి తెచ్చింది. తన శిష్యుడి అభివృద్ధికి పొంగిపోతూ అన్నారాయన. ఇంతలో ఇంటి బెల్లు గణగణా మోగింది. బిలబిల్లాడుతూ విద్యార్థులంతా క్లాసులోంచి బయటపడ్డారు. మాస్టర్ గారి దగ్గర సెలవు తీసుకుని ఇంటి ముఖం పట్టింది విజయ.